హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ forty two. Arjun ఉదయాన్నే లేచి రెడీ అయ్యి తన తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజు కూడా వర్క్ అంతా ముగించుకొని నైట్ హోటల్ దగ్గరికి వెళ్తూ సంజనకి మార్నింగ్ నుండి కాల్ చేయలేదని సంజన మొబైల్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంట్లో విమల బాలాజీ గారికి డిన్నర్ వడ్డిస్తూ ఉంటుంది సంజన. సంజన, నువ్వు కూడా కూర్చో, మాతో పాటు తిందుగాని అన్నారు విమల గారు. వద్దులేండి అత్తయ్య, మీరు తినండి, నేను తి- తర్వాత తింటాను అంది. ఏంటి తర్వాత తినేది? నువ్వు తినేవే రెండు మెతుకులు, మళ్ళీ నువ్వు తింటాను అంటే ఇంకా నేను నమ్మను కానీ రా కూర్చో అని సంజనని చైర్లో కూర్చోబెట్టి కోడలికి ప్లేట్లో భోజనం వడ్డిస్తారు విమల గారు. హ, ఇక తిను, చూడు అసలే కళ్ళు ఎలా లోపలికి పోయాయో. మీ ఆయన వచ్చేవరకు నువ్వు ఇలా తినకుండా ఉండి వీక్ అయితే మమ్మల్ని అంటాడమ్మా వాడు, నా పెళ్ళాన్ని జాగ్రత్తగా చూసుకోరా అని. అదేం లేదత్తయ్య, తింటాను అని వాళ్ళతో కలిసి భోజనం చేసేస్తుంది సంజన. బాలాజీ గారు కూడా అర్జున్ ఇంకో నాలుగు రోజుల్లో వస్తాడు సంజన, నువ్వేం బెంగ పెట్టుకోకు, ఒకవేళ వర్క్ త్వరగా కంప్లీట్ అయిపోతే వెంటనే వచ్చేస్తా అని చెప్పాడు అన్నారు. అలాగే మావయ్య అని తినేసి రూమ్కి వచ్చేసరికి అర్జున్ కాల్ చేస్తూ ఉన్నాడు తనకి. సంజన లిఫ్ట్ చేసి ఏం చేస్తున్నారండి అని అడిగింది. ఓయ్, ఎంతసేపే ఫోన్ లిఫ్ట్ చేయడానికి? ఇప్పుడే భోజనం చేసి మన రూమ్కి వచ్చాను అర్జున్ గారు. హో, ఓకేలే. మరి మీరు తిన్నారా? ఇంకా లేదే, ఇప్పుడే ఆఫీస్ నుండి రూమ్కి వెళ్తున్నా, వెళ్ళాక తింటాను. మనకి అక్కడ ఇల్లు లేదా అర్జున్ గారు? మీరు హోటల్లో ఉంటున్నారు? ఇక్కడ ఫ్లాట్ ఉంది కానీ ఆఫీస్కి దూరమే, అందుకే ఎక్కువగా ఇక్కడికి వచ్చినప్పుడు రూమ్లోనే ఉంటాను. లేకపోతే సగం టైం జర్నీలోనే పోతుంది. అయినా ఇక్కడికి దగ్గరలోనే ఇంకో ఇల్లు తీసుకోవాలే. ఈసారి ఎప్పుడైనా వస్తే నిన్ను కూడా తీసుకొని రావచ్చు. నువ్వు దగ్గర లేకపోతే నాకేదోలా ఉందే అన్నాడు అర్జున్. ఎలా ఉందేంటి? ఏమో, నువ్వు నాకు దగ్గరగా ఉంటే నీకు అన్నీ అర్థమయ్యేలా చెప్పేవాడిని బంగారం అన్నాడు అర్జున్ తన మ్యాన్లీ వాయిస్తో. హా, అందుకే మరి నేను కూడా మీ వెంట వస్తాను అంటే మీరే తీసుకెళ్ళలేదు నన్ను. అరే, నిన్ను తీసుకొని వస్తే నువ్వు ఒక్కదానివే రూమ్లో ఉండాలి అని తీసుకురాలేదే. మీ వెంటే ఆఫీస్కి వచ్చేదాన్ని కదా నేను. ఏంటి బేబీ, నాతో ఆఫీస్కి వస్తావా అన్నాడు అర్జున్ నవ్వుతూ. అర్జున్ నవ్వు మెల్లిగా అర్థమై ఆ రోజు అర్జున్తో ఆఫీస్కి వెళ్ళిన రోజు గుర్తు తెచ్చుకొని ఆ నేను రాను నేను రాను అంటుంది సంజన.
అర్జున్ గట్టిగా నవ్వుతూ ఇప్పుడే కదే వస్తా అన్నావు, మళ్ళీ ఏమైంది అన్నాడు. ఆ అదంతే, నేను రాను, మీరే తొందరగా రండి, ఇక బాయ్. సరే సరే జాగ్రత్త, ఇక ఉంటాను, బాయ్ బేబీ అని ఫోన్ కట్ చేసి అర్జున్ వెళ్తూ ఉన్నాడు రూమ్కి. అర్జున్ వెళ్తూ ఉండగా దూరం నుండి ఒక అమ్మాయి అతడి కార్కి ఎదురుగా పరిగెడుతూ వస్తూ ఉంటుంది. అది చూసిన అర్జున్ మెల్లిగా కార్ని స్లో చేస్తాడు. అప్పటికే అమ్మాయి కారు ముందుకు వచ్చేసి ఆయాసంతో అక్కడ కింద పడిపోతుంది. అర్జున్ వెంటనే కార్ ఆపేసి కిందికి దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఆ అమ్మాయి అంతలా పరిగెత్తడం వల్ల ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయి కింద పడిందేమో నుదురు మీద దెబ్బ తగిలి రక్తం మొహం పైకి కారుతూ ఉంది. అర్జున్ తన దగ్గరికి వెళ్ళి ఆమెను నిలబెట్టి ఎవరు నువ్వు అని అడుగుతూ ఆమె మొహాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి హనీ నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు. హనీ అర్జున్ని చూసి కాస్త ధైర్యంగా అనిపించి గట్టిగా ఏడుస్తూ అది అది బావా అంటూ అర్జున్ని గట్టిగా పట్టుకొని అక్కడ వాళ్ళు వాళ్ళు వస్తున్నారు అంటూ తనకు వచ్చిన దారి గుండా చూపిస్తుంది. ఏంట్రా ఏమైందమ్మా అసలు, నువ్వేంటిక్కడ, ఇట్రా ముందు ఈ నీళ్లు తాగు అని కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసి హనీ వణుకుతూ ఉండడంతో అతడే ఆమెకు కొద్దిగా వాటర్ తాగించి తన మొహాన్ని వాటర్తో నీట్గా కడిగి అతడి కర్చీఫ్తో ఆమె ఫేస్ తుడుస్తూ హనీ కామ్ డౌన్, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడ ఎవరూ లేరు, ఇటు చూడు నా వైపు అంటూ ఉండగానే హనీని వెంబడిస్తున్న మనుషులు అక్కడికి వచ్చి ఆ పిల్ల అక్కడ ఉందిరా పట్టుకురండి అని ఓ మొద్దు మొహమోడు వాడి వెనకాల ఉన్న వాడికి ఆర్డర్ వేశాడు. హనీ వాళ్ళని చూడగానే బావా బావా వాళ్ళు వచ్చేశారు అంటూ ఏడుస్తూ అర్జున్ వెనక్కి వెళ్ళింది. అర్జున్ వచ్చిన వాళ్ళని చూసి హనీ భయానికి వాళ్ళే కారణం అని అర్థమయ్యి కోపంగా వాళ్ళ వైపు చూస్తాడు. అందులో నుండి ఒకడు వీళ్ళ దగ్గరికి వచ్చి ఏ పిల్ల మా నుండి తప్పించుకు వస్తావా నిన్ను అని వాళ్ళు ముందుకు వస్తూ ఉండగా అర్జున్ వాడి కడుపులో గట్టిగా ఓ తన్ను తన్నాడు. వాడు కింద పడగానే వాడు కాలిని వెనక్కి మలిచి విరిచేస్తాడు. అది చూసి మిగతా వాళ్ళు భయపడినా కానీ మళ్ళీ ఇంకొకడు రాగా వాడి తలని కార్ బ్యానెట్కి వేసి కొట్టేశాడు. అలా అందరిని విరగ్గొట్టి వాళ్ళు రోడ్డు మీద పడి గిలగిలా కొట్టుకుంటూ ఉండగా హనీ కమ్ let's go అని బేస్ వాయిస్లో అంటూ కార్ వైపు నడిచాడు అర్జున్. హనీ పాప అర్జున్ వాయిస్కి భయపడి కార్ ఫ్రంట్ సీట్లో కూర్చుంది. అర్జున్ హనీని చూసి ఏం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేసి హోటల్కి వెళ్ళి తన రూమ్కి తీసుకెళ్తాడు. హనీ కూడా సైలెంట్గా అర్జున్ని ఫాలో అవుతూ తన వెనకే రూమ్లోకి వెళ్తుంది. అర్జున్ రూమ్లోకి వెళ్ళి హనీకి సోఫా చూపించి కూర్చో అన్నాడు. హనీ అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చొని మెల్లిగా తలపైకి ఎత్తి అర్జున్ని చూసింది.
అర్జున్ హనీనే షార్పుగా చూస్తూ, నీకిక్కడ ఏం పనే? నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావు? అది కూడా ఇంత రాత్రిపూట అలా ఒంటరిగా అసలు నీ వెనక పడ్డ వాళ్ళు ఎవరు అంటూ అడిగాడు అర్జున్. హనీ అది బావా అంటూ తన కన్నీళ్లు తుడుచుకుంటూ నేను నేను మా క్లాస్మేట్స్ కలిసి ఇక్కడికి ట్రిప్కి వచ్చాం బావా. మేమందరం కలిసి ఇక్కడ కొన్ని ప్లేసెస్ చూస్తూ నేను ఫొటోస్ తీస్తూ ఒక్కదాన్ని మా ఫ్రెండ్కి కాస్త దూరంగా వచ్చాను. అంతలోనే ఎవరో ఇద్దరు నన్ను నోరు గట్టిగా మూసేసి వాళ్ళ కారులో ఎక్కించుకొని ఎక్కడికో తీసుకువెళ్లారు. అంతా అది అడవిలాగా ఉంది. అక్కడ ఒక పెద్ద ఇల్లులాగా ఉంది. అక్కడికి నన్ను లాక్కెళ్లారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.